రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం నిరుపేదలకు సన్నబియ్యం పంపిణీ దేశానికి ఆదర్శమని అటవీ, పర్యావరణ, దేవాదాయ, ధర్మాదాయ శాఖ మంత్రి Konda Surekha అన్నారు. వరంగల్ తూర్పు నియోజకవర్గంలోని ఇరవై ఏడవ డివిజన్లో రేషన్ దుకాణంలో లబ్ధిదారులకు సన్నబియ్యం అందించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ నిరుపేదల కడుపు నింపాలనే ఉద్దేశంతో ప్రారంభించిన సన్నబియ్యం కార్యక్రమం ఎంతో విజయవంతమైందని అన్నారు.
చేసాము, ఫ్రీ బస్సు చేసాము, రైతులకు రుణమాఫీ చేశాము, రెండు వందల యూనిట్ల విద్యుత్ చేసాము, రాజీవ్ మన ఆరోగ్యశ్రీలో ఐదు లక్షలు పెంచాము, మరి సిలిండరు ఇచ్చాము. ఈ విధంగా ఇన్ని కార్యక్రమాలు చేసినా కూడా రైతు బంద్ చేసాము, రైతు కూలీలకు పన్నెండు వేల రూపాయలు వేసాము, ఫీజు రియంబర్స్మెంట్ కడుతూనే ఉన్నాము, సీఎంఆర్ఎఫ్ ఇస్తూనే ఉన్నాము, ఎల్ఓసీస్ ఇస్తూనే ఉన్నాము. ఈ విధంగా చెప్పుకుంటూ పోతే లెక్కలేనన్ని కార్యక్రమాలు మేము ప్రజల్లో చేస్తానే ఉన్నాం. కాకపోతే అది ఏంటి అంటే ప్రజల్లో అది క్లిక్ అవ్వలేదు. ఎందుకనంటే వాళ్ళకి అకౌంట్లలో పడిపోవడం, వాళ్ళ చేతికి రావడం రాకపోవడం వల్ల ఏదో పడిందిలే అయిపోయిందిలే అనేటువంటి సైకాలజీలో ఉన్నారు. కానీ వాళ్ళ ఆనందం ఎక్కడ కూడా వ్యక్తపరచలేదు. కానీ ఈ రోజు సన్న బియ్యం ఇచ్చేటప్పుడు డైరెక్ట్ గా మేము వాళ్ళ చేతికి ఇచ్చేటప్పుడు ఫ్రీగా ఒక ఇప్పుడు అమ్మకు వాళ్ళ ఆరుగురే ఏమో ఉన్నారు, ఆరార్ల ముప్పై ఆరు కిలోలు ఒక ఆమెకి ఇవ్వాలి. మేము ముప్పై ఆరు కిలోల సన్న బియ్యం ఇచ్చేటప్పుడు ఒక రూపాయి ఖర్చు లేకుండా మేము ముప్పై ఆరు కేలే కేజీల బియ్యం తీసుకుపోతుంటే ఆమె చాలా హ్యాపీగా ఉంది. అంటే ఇప్పుడు ఇన్ని రోజుల నుంచి మేము ఏది చేసినా కూడా వాళ్ళ చేతికి డైరెక్ట్ గా అందకపోవడం వల్ల రియాక్షన్ రాలేదు. దాన్ని టీఆర్ఎస్ వాళ్ళు ఏదోలాగా వాళ్ళకు వ్యతిరేక ప్రచారం చేశారు. ఈ రోజు ప్రజలకు అర్థమైంది ఏంటి అంటే ఇస్తున్నాం, మేము చేస్తున్నాం. ఈ విధంగా ఇవ్వడం వల్ల వాళ్ళకి ఫిజికల్ గా రీచ్ రీచ్ అవ్వడం వలన దాని మీద చాలా స్పందన ఉంది ప్రజల్లో. తెలంగాణ మొత్తంలో కూడా చాలా హ్యాపీగా ఉన్నారు ప్రజలు. ఈ దీన్ని బేస్ చేసుకొని మేము మిగతా కార్యక్రమాలను కూడా మళ్ళీ వాళ్ళకు రివైజ్ చేసి మేము ఏమేం చేసాము, ఏం జరిగింది, ఎన్ని కోట్లు ఖర్చు పెట్టాము అనేదంతా కూడా వాళ్ళకు మళ్ళీ వాళ్ళ నోటీస్లోకి తీసుకుపోవడానికి మేము ప్రయత్నం.